Friends, ఎలా ఉన్నారు? అందరికీ good morning. Welcome to Sailaja sri vlogs. Good morning కాదు, గుడ్ ఈవినింగ్. మార్నింగ్ లాగా చేసి చేసి గుడ్ మార్నింగ్ అని వచ్చేస్తుంది. అయితే నైట్ అయితే ఈరోజు మీకు చిన్న రెసిపీ అయితే షేర్ చేస్తున్నా. ఏంటి ఆ రెసిపీ అంటే, పిల్లలకైతే లంచ్ బాక్స్ లోకి ఈజీగా ఉండి పిల్లలు మంచిగా ఇష్టంగా తినే ఆలు రైస్ చేస్తున్నా. అయితే నైట్ ఎందుకు చేస్తున్నా అంటే, ఈ రోజు అయితే మా ఇంట్లో గోకరకాయ కర్రీ, గోర్చిక్కుడు అంటారు కదా, అది పిల్లలు అయితే ఎక్కువ తినరు, అందుకే ఆ కర్రీ ఉందనేసి ఆలు రైస్ చేస్తున్నా. ఎప్పుడైనా మన కూరగాయలు లేనప్పుడు ఒక నాలుగు ఆలుగడ్డలు ఉన్నా చేసుకోవచ్చు. ముఖ్యంగా ఏంటంటే ఇది నైట్ కాదు, లంచ్ బాక్స్లకు బాగా పనిచేస్తుంది. నేను మా పిల్లలకి ఎక్కువ ఇట్లాంటి లంచ్ బాక్సులు అయితే ప్రిపేర్ చేసి ఇస్తా. ఇంకా ఇప్పుడు మాత్రం నైట్ చేస్తున్నా. ఇంకా దానికోసం కావాల్సిన ప్రాసెస్ అయితే చూద్దాం, వచ్చేసి. ఇగో చూడండి, నేనైతే పెద్ద సైజువి రెండు ఆలు ముక్కలు తీసుకున్నా. మంచిగా అయితే వాటర్ లేకుండా ఇలాంటి చిల్లుల జాలీలో వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుంటే మనకు బయట చేసుకునే ఫ్రైడ్ రైస్ లాగా వస్తుంది. అందుకోసం అనేసి కొంచెం ఫ్రై చేసుకుంటున్నా నేను. ఒకవేళ టైం లేదనుకో అన్ని పోపు కేసి కూడా చేసుకోవచ్చు. అయితే ఇంత ఆయిల్ అయితే పట్టదు, కొంచెం ఫ్రై చేసుకోవాలి కాబట్టి నేను కొద్దిగా ఎక్కువ వేసిన. ఫ్లేమ్ వచ్చేసి హై ఫ్లేమ్లోనే పెట్టిన. అయితే దమ్ముకు అవుతుంది అనమాట. ఇప్పుడే వండుతున్న వేడి రైస్ ఇలా వేయించుకోవడం వల్ల ఏంటంటే కొంచెం మనకు బయట టేస్ట్ వస్తుంది అనమాట. అందుకే నేను ఇలా కొంచెం ఆయిల్లో ఎక్కువ వేస్తున్నా. మనకు దీనికి ఆయిల్ అయితే ఏమి ఎక్కువ గుంజదు. ఇట్లా ఆయిల్ ఫుడ్ తింటే హెల్త్కి మంచిది కాదు. కొంచెం మంచిగా వేగేటట్టు వేయింపుకున్నాం అనుకో ఆయిల్ మొత్తం దిగిపోతుంది. ఇట్లా మంచి కలర్ చేంజ్ కావచ్చినాయి కదా. ఇట్లా చేంజ్ అయినప్పుడు మామూలుగా పచ్చిమిర్చి అయితే ఉల్లిపాయలోనే వేయాలి. నేను ఎందుకు వేస్తున్నా అంటే ఈ పచ్చిమిర్చి కూడా ఇందులో ఇట్లా బాగా వేగడం వల్ల మనం పచ్చిమిర్చి తిన్నాం అనుకో మనకు ఆ కారం అనేది తెలియదు. పచ్చిమిర్చి కూడా మంచిగా వేగితే ఆ టేస్టే వేరుంటుంది అసలు. అందుకే దీంట్లోనే ఒక పక్కకైతే వేసేసిన. మనకైతే ఫ్రెంచ్ ఫ్రైస్ స్మెల్ వస్తుంది కదా, ఆలు ఫ్రెంచ్ అట్లా వస్తుంది, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మనకి ఇప్పుడైతే ఈ పక్కకు తీసేసుకోవాలి.
తీసేసి ఒక టూ టేబుల్ స్పూన్స్ ఉంచుకున్నా నేను. దీంట్లో మనం జీలకర్ర ఆవాలు వేసుకోవద్దు. ఒక వన్ స్పూన్ అంతా సాజీర వేసుకుందాం. వెల్లుల్లి పేస్ట్ అయితే వేయను నేను. ఎల్లిపాయలు కచ్చపచ్చగా దంచి ఎల్లిపాయలు వేసుకోవాలి. ఇంకా పసుపు హాఫ్ స్పూన్ పసుపు వేసేసుకొని ఇంకా ఉల్లిపాయలు, ఉల్లిపాయలు కాదు, ఇప్పుడు మనం వేయించుకున్న ఆలు పచ్చిమిర్చి ఇంకా స్పైసీకి తగ్గట్టుగా అయితే ఫస్ట్ కొంచెం ఎక్కువ వేయొద్దు, ఒక ఆలుకి సరిపోయేంత కారం ఉప్పు ఇట్లా కొద్ది కొద్దిగా వేసేసుకొని కలిపేసుకోవాలి. ఎందుకంటే ఆలు ముక్కలకు కొంచెం పట్టాలి కదా. ఇప్పుడు దీంట్లోనే రైస్ మనకి ఎంత రైస్ కావాలో చూసి అంత రైస్ వేసుకోవాలి. ఇది రైస్ వేసేసిన కదా, ఇప్పుడు మన టేస్టీకి తగ్గట్టుగా ఉప్పు కారం అయితే ఫస్టే ఆలులో వేసేసినాం అనుకో, దానికి ఉప్పు ఎక్కువ బట్టి మనకు తినబుద్ధి కాదు. నేనైతే కొంచెం స్పైసీగానే తింటా కాబట్టి కారం అయితే ఎక్కువనే వేస్తున్నా. ధనియా పొడి అయితే నేను ఇందులో గరం మసాలా అయితే వేయట్లేదు. ఇదిగోండి కొంచెం సోయా సాసు అయితే మీరు ఇందులో కొంచెం ఏం కాదు, నేను ఒక టూ టీ స్పూన్స్ అట్లా వేస్తున్నా. మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం లంచ్ బాక్స్ రెసిపీ చేస్తాం కదా ఈ ఆలు రైసు, అప్పుడు మాత్రం మీరు సోయా సాస్ అస్సలు వేయొద్దు. కట్టిస్తాం కదా పిల్లలకు లంచ్ బాక్స్, దాంట్లో సోయా సాస్ అయితే అలా వేయకూడదు. ఇప్పుడు నేను ఇప్పుడే చేసుకొని ఇప్పుడే తింటున్నా కాబట్టి సోయా సాస్ వేస్తున్నా. అదొక్కటి బాగా గుర్తుపెట్టుకొని మీరు కూడా ఎంబడే చేసుకొని తినేటట్టుంటేనే సోయా సాస్ వాడండి. లంచ్ బాక్స్ రెసిపీ ఇప్పుడు చేసుకొని ఈవినింగ్ తినడం, మళ్ళీ రెండు మూడు గంటల తర్వాత తినేది ఉంటే మాత్రం సోయా సాస్ స్కిప్ చేసేసేయండి, వేయకండి. ఎందుకంటే ఈ సోయా సాస్ టమాటా సాస్ అట్లా వేసుకొని అది కొంచెం సేపు ఉంచి తింటే హెల్త్కి అయితే మంచిది కాదు. ఇంకా నేను ఇప్పుడు నైట్కి చేస్తున్నా కాబట్టి సోయా సాస్ వేసిన, లంచ్ బాక్స్లోకి అయితే సోయా సాస్ తీసేసేయండి. చూసారు కదా, ఒక రెండు పెద్ద సైజు ఆలుగడ్డతోటి ఈ రైస్ అయితే మన నలుగురికి సరిపోతుంది, ఇంకా కొంచెం అయితే మిగులుతుంది. అదే మనం బయట ఫ్రైడ్ రైస్ తెచ్చుకుంటే అయితే టూ ఫిఫ్టీ కావాలి నలుగురికి. ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసుకునే రెసిపీస్ అయితే నేను చూపిస్తా కదా, ఇంతకుముందు నా వీడియోస్ చూసే వాళ్ళకైతే బాగా అర్థమవుతుంది. ఇందులో కూడా నేను ఒక టూ స్పూన్స్ వేసిన సోయా సాస్. చూడండి వేడన్నం కాబట్టి ఇంకా ఎక్కువ అయితే వేడి అవ్వాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు పైనుంచి కొత్తిమీర పుదీనా కొత్తిమీర పుదీనా లాస్ట్లో వేసి మంచిగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమే. వేరే మసాలా కూడా నేను ఏం వేయలేదు, చూసారు కదా. మీకు ఇంకా స్పైసీగా కావాలంటే ఇందులో మ్యాగీ మసాలా, చికెన్ మసాలా అవి కూడా వేసుకోవచ్చు. కానీ నేను ఏం వేయకుండా కావాలని ఇట్లా చేసిన అనమాట, ఎక్కువ మసాలాలు వాడొద్దు అని. అయిపోయింది, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసినాను. సో వేడి వేడి ఆలూ రైస్ ట్రై చేసుకోండి. ట్రై చేసుకొని ఎలా ఉందో కామెంట్లు అయితే చెప్పండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఆలూ రైస్. ఇంకా ఇది ఫ్రెండ్స్ చూసారు కదా, ఇవి నూనెలో బాగా వేయించడం వల్ల అయితే ఆయిల్ అయితే ఎక్కువ పట్టదు నూనె. మీరు ఇంకా ట్రై చేసుకొని చూడండి. చూడండి వేడి వేడి రైస్ మనకు నోరు బాగాలేనప్పుడు కూడా ఇలాంటి మంచి యూస్ఫుల్ అయితే. నచ్చిన రెసిపీ అయితే నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి. బాయ్.